రాజకీయమా నువ్వు లేనిదెక్కడా, రాజకీయమా నువ్వు లేనిదెక్కడా. గుడుల్లో ఉన్నావు, బడుల్లో ఉన్నావు, గుడులలో ఉన్నావు, బడులలో ఉన్నావు. రాజకీయమా నీవు లేనిదెక్కడా, రాజకీయమా నీవు లేనిదెక్కడా. గుడులలో ఉన్నావు, బడులలో ఉన్నావు, ఇందుగలడు అందులేడను సామెత మాదిరిగా నువ్వు ఎందెందైనా దాగున్నావు, నువ్వు ఎందెందైనా దాగున్నావు. రాజకీయమా నీవు లేనిదెక్కడా, గుడులలో ఉన్నావు, బడులలో ఉన్నావు. రాజకీయమా నీవు లేనిదెక్కడా. బడుగు కూలీ నుండి ప్రధానమంత్రి వరకు, బడుగ కూలీ నుండి ప్రధానమంత్రి వరకు, ఇంతింతై వటుడింతైన మాదిరి ఎదుగుతూనే నీ వస్తున్నావు, ఎదుగుతూనే నీ వస్తున్నావు. ఇంతింతై వటుడింతైన మాదిరి ఎదుగుతూనే నీవు వస్తున్నావు. రాజకీయమా నీవు లేనిదెక్కడా, రాజకీయమా నీవు లేనిదెక్కడా. గుడులలో ఉన్నావు, బడులలో ఉన్నావు, గుడులలో ఉన్నావు, బడులలో ఉన్నావు. రాజకీయమా నీవు లేనిదెక్కడా. దేశ సేవ అంటారు, పరోపకారం అంటారు, దేశ సేవ అంటారు, పరోపకారం అంటారు. ఆరా తీస్తే అందులో తన వాటా ఎంతని లెక్కేస్తారు, ఆరా తీస్తే అందులో తన వాటా ఎంతని లెక్కేస్తారు. రాజకీయమా నీవు లేనిదెక్కడా, రాజకీయమా నీవు లేనిదెక్కడా. గుడులలో ఉన్నావు, బడులలో ఉన్నావు, ఇందుగలడందులేడను సామెత మాదిరిగా నువ్వు ఎందెందైనా దాగున్నావు. రాజకీయమా నీవు లేనిదెక్కడా, రాజకీయమా నీవు లేనిదెక్కడా.
ఈ పాట రాసిన వారు జిఎస్ లక్ష్మి.